ఆకాశవాణి. పకీరప్ప హాజరు హై నాటిక. రచనా నిర్వహణ శ్రీ ఆరవేటి శ్రీనివాసులు.
Hold on, hold on, hold on, hold on. Cycle motor, stop, stop. <laughs> ఎవరు ఈ పిచ్చివాడు అనుకుంటున్నారా? నేను నేను పిచ్చివాడిని కాదు. <laughs> I am not పాగల్. ఇక్కడ నా టామీ ఉంది, my adapted dog. పాపం, దాని బుజ్జి బుజ్జి పిల్లలు చచ్చిపోయాయ్యా. అందంగా తెల్ల బొచ్చుతో బుజ్జి బుజ్జి కూనలు రెండు సైకిల్ మోటార్ కింద పడి నలిగి నజ్జై నజ్జై చచ్చిపోయాయ్యా. అందుకే నా కుక్క, తల్లి కుక్క పగబట్టింది. సైకిల్ మోటార్ వాళ్ళలు ఖబర్దార్, హెచ్చరిక! ఇక్కడ పిల్లల్ని పోగొట్టుకున్న తల్లి కుక్క ఉంది. Beware of the mother dog, take care, go slow, go slow, go slow.
అరే కరీం భాయ్, ఇక్కడ రెండు స్పెషల్ చాయ్. పకీరప్ప సాబ్, அந்தாள் பில்லு மூணு ரூபாய் நாற்பது பைசா. நாலு சமோசா ஒரு சாய்.
పకీరప్ప, ఏం కలుపుతావు గాని నీ టీ అద్భుతమయ్యా.
ఏముంది సార్, మీ అభిమానం ప్రేమ.
ఓహో, ఏం జోకయ్యా! టీ పొడి చక్కెర బదులు మా అభిమానం ప్రేమ కలుపుతున్నావన్నమాట. మహామహా వాళ్ళు నీ టీ కోసం ఇక్కడ క్యూలో ఉండాల్సిందే. ఆ వస్తాం మరి అయ్యారు, పోయి వస్తామయ్యా.
ரொம்ப thanks sir.
అరే శేషు సార్, రాండి రాండి. ఎన్నాళ్ళైంది సార్ నీ దర్శనం? వెంకటేశ్వర స్వామి కంటే పిరిమైపోయినే. యో అయ్యారో చూడు ఎవరు వచ్చినారో.
అదే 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 శేషు సార్ தானே. வணக்கம் சார், வாங்க சார் வாங்க, உட்காருங்க. நம்ம டீ குடிச்சிட்டு எத்தனை நாள் ஆச்சு. கரீம் சாப், சார் வாடிக்கு ஒரு ஸ்பெஷல் மசாலா சாய் போட்டு சீக்கிரமா வாப்பா. சார், போண்டா, பஜ்ஜி, சமோசா, இட்லி, பகோடா <laughs> என்ன வேணும் சார்?
ఆ, ఏమి వద్దయ్యా, ఒక టీ చాలు.
బ్యాంకులో నువ్వు ఇప్పించిన లోను ఈ నెల తీరిపోతాది సార్. ఈ సెంటర్లో ఈ టీ షాప్ ఇంత బాగా జరుగుతుందంటే ఇదంతా నీ ఆశీర్వాదమే స్వామి. నీ పుణ్యాన ఐదారు మంది బతుకుతాండాం. అవును, ఈ మధ్య నువ్వు ఇట్లా రావడమే లేదు సారు.
పకీరప్ప, నే వస్తే ఎంత రాకపోతే ఎంత, ఇదంతా నీ స్వయం కృషి అయ్యా.
అల్లెల్లెల్లె.
சார், இந்தா சார் சாய்.
పకీరప్ప, నీ టీలో ఏ మహత్యం ఉందో గానీ మూడు రోడ్ల సెంటర్కి వచ్చి నీ టీ తాగకుండా ఉండలేం. అలాగని వద్దామా అంటే ఈ మధ్య ఆ ఏడు రోడ్ల సెంటర్ దగ్గర ఒక కుక్కది ఒక్కటే న్యూసెన్స్. సింహం మాదిరుండే ఆ కుక్క నా మోటార్ సైకిల్ వెంట పడుతుంది.
శేషు సార్, అది చాలా మంచి కుక్క సార్. ఆ కుక్క అట్ట సైకిల్ మోటార్లను ఎందుకు ఎంటబడుతుందో తెలుసుకుంటే మీరు ఆ కుక్కని ఏమి అనరు. సరిగ్గా నెల పదహైదు రోజుల నాడు కాంట్రాక్టర్ నాగరాజు ఉండలే, అదే సార్ ఈసారి ఎలక్షన్లో కూడా నిలబడాలని ఉండాడు.
తెలుసులే, చెప్పు.
ఆ అప్పకు నీ మాదిరే పెద్ద ఏనుగు మాదిరి సైకిల్ మోటార్ ఉండాలి. ఆ అప్పగన దాన్ని ఎక్కితే ఇంక బట్టలేం. భూమికి మూడంత ఎత్తులో సైకిల్ మోటార్ గాల్లో తేలిపోతాది. అడ్డం ఎవరొచ్చినా అంతే, కాలో చెయ్యి పైసలు.
అదేంటి, యాక్సిడెంట్ అయితే కేసు పెట్టరా?
ఆ ఎవడు సార్ ఆయప్ప మీద కేసు పెట్టేది? ఆ మధ్య అడుక్కునే ముసలి దాన్ని చంపే, మొన్నగాక మొన్న కుక్క పిల్లల్ని చంపే, ఇంకా కాలు చేతులు ఇరిగిన వాళ్ళు ఎంతమందో. యాక్సిడెంట్ అయిన వాళ్ళకు అంతో ఇంతో పారేస్తాడు, వాళ్ళు గప్చిప్.
ఇంతకీ ఆ కుక్క సంగతి ఏమిటి?
అదే చెప్తాండా, సరిగ్గా నెల పదిహేను రోజులు అయిపోయాయి. ఈ నాగరాజు సైకిల్ మోటార్ మీద ఆగమేఘాల మీద పోతా ఆ కుక్క కన్నా రెండు చిన్న కుక్క పిల్లల మీద బండెక్కించి చంపినాడు సామె.
అరే
சார் இந்தா சார் இன்னொரு சாய்.
ఆ వద్దు అయ్యార్, చాలు.
ఆ పొద్దుటి నుంచి సార్ ఆ కుక్క ఉందే తల్లి కుక్క, దాని తెలివేమో సార్, పాము పగబట్టినట్టు ఆ నాగరాజు సైకిల్ మోటరే కాదు ఏ సైకిల్ మోటార్ అయినా సరే ఆ ధ్వనినాదంటే చాలు సామె ఎంట పడుతుంది.
ఆ పిచ్చాని సంగతి ఏమిటి?
అది ఇంకా ఆశ్చర్యం సార్. యా నుంచి వచ్చినాడో ఏమో, యా ఊరో ఏం పేరో ఎవరికీ తెలదు. సరిగ్గా కుక్క పిల్ల సచ్చిన టైంలోనే ఏడు రోడ్డు సెంటర్కి వచ్చినాడు. సచ్చిన కుక్క పిల్లను చూసినాడు, కడుపు కాలిన తల్లి కుక్కను చూసినాడు. ఆడనే నిలబడిపోయినాడు. ఆ తల్లి కుక్కకు తోడైనాడు. ఆడాడ అడుక్కొచ్చి బుడక్కొచ్చి కుక్క కింద పెట్టి తానెంత తిని పోలీసు గొడుగు కిందకి రాత్రికి చేరతాడు. సైకిల్ మోటార్లను మాత్రం మెల్లింగా పోనిండి మెల్లింగా పోనిండి అని అరుచ్చా ఉంటాడు. ఇంక నాగరాజు చూడు కుక్క దెబ్బకు భయపడి జీపులో పోతాడు ఈ మధ్య.
చాలా విచిత్రంగా ఉందే. మరి నేను వస్తా పకీరప్ప, పంచాయతీ ఆఫీస్లో కొంచెం పనుందయ్యా.
ఉండు సార్, మా ఆడోళ్ళు మీరు వచ్చే చెప్పమనింది. ఏమే శేషు సార్ వచ్చినాడు.
వస్తున్నా. నమస్కారం అన్నా, అంతా బాగున్నారా? వదినా పిల్లోళ్ళు
అంతా బాగున్నారమ్మా. ఆ బాబు ఏడి, వచ్చినప్పటి నుంచి కనపడలేదు.
కాన్వెంట్కి పోయినాడన్నా.
కాన్వెంట్కే అప్పుడే? ఏం క్లాసు?
సున్నా క్లాసు. అదేందో సార్, మా కాలంలో ఒకటో తరగతి రెండో తరగతి అని ఉండే. ఇప్పుడు చూడు మళ్ళా సున్నా క్లాసు, ఎల్కేజీ, యూకేజీ అంతా కేజీలు అర కేజీలే.
<laughs> இந்த சேஷு சார் படிக்கிறது நம்ம பப்பரேட்டர் பக்கீரப்பக்கு என்ன தெரியும்? వానాకాలం దా చదువు చదివి ఉంటాడు. సురేష్ బాబు పెద్దవాడయి పెద్ద చదువు దా చదివి సురేష్ బాబు ఐఏఎస్ సన్నా పకీరప్ప అని కేటా அப்புறம் இந்த டீ குட்டி என்னதுக்கு சார்?
అయ్యరా, నీ నోట్లో చక్కెర పోయా. వాడు కలకటేరైతే నాకు ఇంకేం కావాలి చెప్పు.
ఈసారి వచ్చినప్పుడు బాబుని చూస్తానమ్మా నరసమ్మ.
అలాగేనన్నయ్య.
మీ అన్నకేమైనా చెప్పమంటావా?
ఆ అంతా బాగుండామని చెప్పన్నా.
Hold on, hold on, hold on. ఇక్కడ ఒక పిచ్చి తల్లి ఉంది. అయ్యా, తల్లి కుక్క, పుట్టిన పసికన్నుల్ని పోగొట్టుకున్న తల్లి కుక్క. సైకిల్ మోటార్ వాలాలు, ఒక చిన్న request, go slow please, go slow, go slow.
ఇదిగో మిస్టర్.
మిస్టరా నన్నా?
నిన్నే, ఇలారా.
ఏ Tommy, Tommy, my dear dog, దూరం. ఈయన మన శత్రువు కాదు, దూరం దూరం. చెప్పండి సార్.
ఈ ఫైవ్ రూపీస్ తీసుకుపోయి నువ్వు ఏమైనా తిని నీ కుక్క కూడా ఏమైనా పెట్టవయ్యా.
సార్, మీరు మీరు నాకు నా కుక్కకి ఒకరోజు ఫుడ్ ఇచ్చారు సార్, అందుకే కొంచెమైనా వర్షం పడుతుంది సార్. కైండ్నెస్ టువర్డ్స్ యానిమల్స్ ఎందరూ పాటిస్తున్నారు సార్. నా కుక్క, నా టామీ పిల్లల్ని పోగొట్టుకుంది సార్, ఇక్కడే సార్. అందుకే ఇక్కడే ఉంది సార్ ఇది. ఇక్కడ దాని పిల్లలు నాగరాజు సైకిల్ మోటార్ చక్రాల కింద నలిగి గుజ్జు గుజ్జు చచ్చిపోయాయి సార్. మీ పిల్లలు అలా అయితే సార్, సారీ సారీ సార్, మీరు బాగుండాలి సార్. పోయిరండి సార్, పోయిరండి సార్. మీ సైకిల్ మోటార్ స్టార్ట్ చేయండి sir. Thanks sir, once again thanks. Go slow, go slow, go slow, go slow.
ఆ, హలో, ఆ, నాగరాజునే, చెప్పు. <laughs> మట్కా అర్థ అంటే మనాళ్ళను పట్టుకొని పోలీసు వాళ్ళు స్టేషన్లో పెట్టినారా? సరే, లైన్లోనే ఉండు. ఒరే అబ్దుల్లా, ఆ ఈ నూట నలభై తొమ్మిది కొట్టి ఫోన్ ఇడిదా.
హా సాబ్.
ఇదిగోండి సాబ్, మాట్లాడండి.
ఎవరు మాట్లాడేది? అబ్బిగాడా? ఒరేయ్ కొడక, మీ అయ్యగారి లైన్లోకి రమ్మన్రా. హలో, ఏమబ్బా జ్ఞాపకం ఉండమా అని? అది కాదబ్బి, ఎలక్షన్లో సందాలకేనా లేక ఈ ఎదో ఏమన్నా పనికొస్తాడా అని. ఏంలే, మొన్నాళ్ళు మొన్న మట్కా అత్త అంటే పోలీసు వాళ్ళు పట్టుకున్నారంట. వాళ్ళను చూడు. ఏంది నేనా? నువ్వు సెంటర్కి పోతే నేను స్టేట్లో నీ పని చూడాలి కదా. అంతే, ఉంటా అబ్బి, నమస్తే. రేయ్, నేను మాట్లాడినా స్టేషన్కి పోయి మన వాళ్ళు ఇంటిపించుకోబోర్రి. ఇదిగో ఆ సారాయింలా బార్డర్ దాటిందా? అట్నే ఆ ఎర్రసందనం కూడా ఆయిల్ ట్యాంకుల్లో వేసి దాటేర్రి. భద్రం రావు. ఒరే అబ్దుల్, జీబు రెడీ పెట్టినావు?
హా సాబ్. లేదయ్యా, రాత్రి కొండయ్యకి గలాటాకు మనుషులు కావాలంటే జీబులో పంపినాం కదా, ఇంకా రాలా. సైకిల్ మోటార్ రెడీగా ఉంది సాబ్.
సైకిల్ మోటరా? కుక్క ఎంట పడుతుంది కదురా. సర్లే,
Hold on hold on hold on hold on. Cycle motor వారాలు హెచ్చరిక, బహుపరాక్.
ఇక్కడ కన్న బిడ్డల్ని కోల్పోయిన తల్లి కుక్క ఉంది.
గో స్లో, జాగ్రత్త, టేక్ కేర్. అరే నాగరాజు వస్తున్నాడు, Nagaraju Nagaraju, Tommy Tommy, come on come on Nagaraju.
కాల్చి పారేస్తా. ఏ పోలీస్, రోజు కుక్కలు ఏందయ్యా, పెద్ద న్యూసెన్స్గా ఉంది.
పోలీసు నీ కుక్క నేనేం చేస్తాను సార్, మున్సిపాలిటీలో చెప్పండి.
ఆడు కుక్క, దీనికి మళ్ళా పిచ్చినా ఒకటి తోడు.
మాట మార్చినావే బరడు జడ సుద్దమ్మ, ఎంత చేసినావే చింతాకు గంప చిన్న.
ఏం శేషు సార్, టీ ఎట్టా ఉండదు?
నీ టీకి పేరు పెట్టగలమా పకీరప్ప?
ఓ, ఇప్పుడు ఆ ఏడు రోడ్లు కాడ ఆ కుక్కతో మీకేం టర్బుల్ లేదు కదా సార్?
ఆ ఏం ట్రబుల్ లేదు పకీరప్ప. అక్కడికి వస్తూనే నేను నా బండిని ఆపేస్తున్నాను. పైగా పిచ్చానున్నాడే ఆయన ఆ కుక్కని కంట్రోల్ చేస్తున్నాడు. అది నన్ను వాసన చూసి దాని దారిన అది వెళ్తుంది. నేను మళ్ళీ బండి స్టార్ట్ చేసుకొని నేను వచ్చేస్తున్నాను, సమస్య లేదు. ఆ ఏమ్మా నర్సమ్మా?
నమస్కారం అన్నా, అంతా బాగుండారన్నా?
అంతా బాగున్నారమ్మా.
ఓ అయ్యరు, బాబుని కాన్వెంట్కు ఇడిచిపెట్టి రాకూడదయ్యా.
సరిమా. అదే நம்ம சின்ன ஆபரேட்டர் சுரேஷ் பாபு. வாங்க வாங்க. இந்த சுரேஷ் சேசு சார் வாடிக்கு டாட்டா சொல்லுங்க. சொல்லுங்க. அப்படி நல்ல பையன்.
టాటా టాటా.
అయ్యరో, రోడ్డు దాటేప్పుడు రొంత జాగ్రత్త.
சரி சார், சரி சரி சரி.
పకీరప్ప, బాబు చాలా అందంగా ఉన్నాడయ్యా. మంచి జాతకుడు, బాగా చదివించు, మంచి స్థాయికి వస్తాడు.
అంతా దేవుడిదయ్యన్నా, మా ఆశలన్నీ వాడి మీదే పెట్టుకున్నాం శేషన్నా.
పకీరప్ప, ఎవరిదో జీపు అంతరాష్ట్రం వెళ్తుంది?
ఆ ఈ ఊళ్ళో అంత స్పీడ్గా ఇంకెవరు పోతారు సార్? ఆ నాగరాజే బాగా మందు కొట్టి బండెక్కినాడు. బండెక్కితే ఒళ్ళు పై తెలవదు ఆ ఎప్పకో.
కొందరు మనుషులుగా పుట్టినా రాక్షసుల్లా ప్రవర్తిస్తారు. వాళ్లలో మార్పు కూడా మన అవివేకం. అరే పకీరప్ప, అటు చూడు, అయ్యర్నేటి జనం పిలుచుకొస్తున్నారు.
అరే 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 ఏమైంది అయ్యారు?
ఒళ్ళంతా గాయాలయ్యున్నాయి.
అయ్యారు ఏమైందయ్యా? బాబేడయ్యా? అయ్యా బాబేడయ్యా?
எப்படி சொல்ல முடியும்?
ఏందయ్యా, ఏమైందయ్యా?
అయ్యో అయ్యా,
ரொம்ப அநியாயம் தான் జరిగి போச்சுంది. సురేష్ నాను రోడ్డు క్రాస్ பண்ணும்போது నాగరాజు వారి జీపు దా స్పీడా வந்து திடீர்னு பின்னால தள்ளிட்டாரு. அவள்தான் நான் தான் போய் జీపు మున్నాలే పడి పూడ్చినాను. బాబు పిన్నాలే టైర్ కింద పెట్టి చచ్చిపోతున్నాడు.
అయ్యో
అయ్యో ఒరే రక్తం.
అయ్యారు ఏంటయ్యా? అయ్యారయ్యా, నువ్వు చెప్పు, ఇది నిజమేనయ్యా? మా బాబయ్యా, మా సురేషనా, నా కొడుకయ్యా.
ఆమా கடவுளே, நான் தான் பூச்சி బాబు దా బతికి ఉండకూడదా? ఆండవలే, రొంబ అన్యాయం దా చేసి పూడ్చినావే. நான் தான் பாவிని, அந்த பாவி నాగరాజు వాడిదా బాబును దా పొట్టును పెట్టుకుని పూడ్చినాడే.
బాబు భగవంతుడా,
అయ్యో
అయ్యరు, నేను నమ్మలేనయ్యా.
బాబు
నా బాబుకి ఇంత అన్యాయం జరిగిందా? ఓరి దేవుడా, నేనే పాపం చేశాను తండ్రి.
నాలుగేళ్లకే నీకు నూరేళ్ళు నిండిపోయినా కొడక.
అయ్యా, ఏమయ్యా, మనం పోయి చూద్దాం పదయ్యా. నేను నమ్మలేను.
పాయా పా పా చూద్దాంపా.
రాయా, పోదాం, రాయా రాయా.
ఏమయ్యా పోలీసు, నేను ఇన్నే ఉండాలనా లేక పోలీస్ స్టేషన్ పొమ్మంటావా?
సార్ సార్ మీరు జీప్ ఏలో పెట్టండి సార్, పోలీస్ స్టేషన్ పోండి సార్. పిల్లుని అమ్మ నేను రాకముందే మీరు పోలీస్ స్టేషన్ పోవడం చాలా మంచిది సార్. ఎంతైనా కాంతారం కదా సార్. ఇన్స్పెక్టర్కి అంతా చెప్పండి. ముందు మీరు రిక్షాలో పోండి సార్.
అంతేనంటావా?
అంతే సార్.
రే రిక్షా ఇట్రా, పోలీస్ స్టేషన్ పోని.
నిన్న కుక్క పిల్లలు, బుజ్జి బుజ్జి కుక్క పిల్లలు, ఈరోజు బుజ్జి బాబు, ముక్కు పచ్చలారని సన్నవా వంటి బాబు, ఏ తల్లి కన్నా పుట్టాడు. రేపు ఇంకా ఎందరో ఇంకా ఎందరు ఈ షట్టర్లో చేస్తారో. హోల్డాన్ హోల్డాన్.
పకీరప్ప సామి, కొంచెం సోరు సాப்பிடுங்க. అమ్మా తాయి, మీ కడుపులో బాధ எனக்கு தெரியும். మీరు దా తినకపోతే ఇంత ఆడపిల్లవాడు తాయి ఏమి తింటారు? నా మాట దా కొంచెం తీసుకో అమ్మా తాయి.
అయ్యరా, నా కొడుకు కలగటేరట్టువే కళ్ళ ముందర లేకుండా పోయినాడు కదయ్యా. సందమామ అంటాడు మబ్బుల్లోకి పోయినాడయ్యా. మా బతుకులు సేకలు చేసి పోయినాడయ్యా.
వణకం సార్, శేషు సార్, రండి సార్ రండి.
అయ్యర్, నీకు దెబ్బలు తగిలినాయి కదా, ఎలా ఉన్నాయా?
இன்னைக்கு என்ன இருக்குது சார்? நான் தான் చచ్చి పొడిచినా పోదుం. బాబుతో పోనది రొంబ అన్యాయం అయిపోయింది. నా ఎన్నా చేయ ముడియం?
నువ్వేం చేస్తావయ్యా? అక్కడికి నీ బాణాలకు తెగించి చూసినావు. వాడు ఆ నాగరాజు గారికి శిక్ష పడాలయ్యా. ఒట్టి శిక్ష కాదు, ఊరి శిక్ష పడే తీరాలయ్యా.
అవును పకీరప్ప, నిన్నేదో స్టేషన్ పిలిపించారంటనే, ఏమన్నాడా నాగరాజు?
పిల్లోడే అడ్డం పరిగెత్తినాడని తప్పు మావేనని కోరట్లో చెప్పమన్నాడయ్యా. అట చెబితే ఐదు వేలు లెక్కెత్తానన్నాడయ్యా.
పిల్లవాడి ప్రాణం ఐదు వేల.
పిల్లలు ప్రాణం కాదు సారా, మా బతుకులు ఇరవై ఐదు కాసులు సామే. అట్ట చెప్పకపోతే అట్ట చెప్పకపోతే ఈ టీ షాపు లేపేస్తాడంట. మంచి సెంటరు, నేను నా భార్య పిల్లలు ఇంత తింటాడా సామే. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు సామే.
అర్థం కాలేదంటావేంటయ్యా? ఈడు కాకపోతే అడవిలో బతుకుతావు. వాడు ఆ నాగరాజు గారి జైలు పాలు కావాలా? నేను నా కంట చూడాలా?
దేశంలో ఎన్ని న్యాయస్థానాలున్నా, ఎంత ధర్మం నిలకడగా ఉన్నా, ఎన్నో అన్యాయాలు, అక్రమాలు, హత్యలు చేసిన వాళ్ళు సులువుగా తప్పించుకుంటున్నారంటే దానికి బాధ్యత మందే పకీరప్ప. కొడుకును పోగొట్టుకుని కూడా నీ జీవితం కోసం రాజమార్గాన్ని ఎంచుకుంటున్నావంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది.
పోయిన కొడుకు పోయినాడు స్వామి, మిగిలిన ఇద్దరు బిడ్డల్ని నాకు కాపాడగలు కదా స్వామి.
పకీరప్ప, మనిషి జీవించడానికి ఈ ఆటవిక సమాజం నేర్పిన విద్య రాజీ పడ్డమయ్యా.
లెక్కున్నాడుతో బలమున్నాడుతో పోరి కోరట్లో గెలుస్తానా స్వామి? గెలిచిన ఈ ఊళ్ళో కాపురం చేయగల స్వామి?
బాగా ఆలోచించు పకీరప్ప. ధనమదంతో మనుషుల ప్రాణాల్ని గడ్డిపోచలుగా భావించే నాగరాజుకు గుణపాఠం చెప్పాలంటే ఒక్కడైనా గొంతు విప్పాలి. లేకపోతే ఈ రోజు నీ కొడుకయ్యాడు, రేపు ఇంకెంతమంది అవుతారో.
భగవంతుడా.
పకీరప్ప, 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 పకీరప్ప గైర్హాజరు దేవరా.
చనిపోయిన పిల్లవాడి తండ్రి కోర్టుకు రాకుండా విచారణ ఎలాగండి చేయటం? ఈ కేసును వచ్చే వారం ఇదే రోజుకు వాయిదా వేస్తున్నాం. అతణ్ణి తప్పక రమ్మని సమన్లు జారీ చేయండి. ఆ నెక్స్ట్ కేస్.
నాగరాజు సాబ్, పకీరప్పను పిలుచుకొచ్చినాం సాబ్.
ఏరా ఫకీరప్ప, కోర్టుకు రాకపోతే సరిపోతుంది అనుకున్నావు.
స్వామి స్వామి లేదు స్వామి,
ఇదా ఐదు వేలు తీసుకో.
వద్దు స్వామి,
రేపు మర్యాదగా కోర్టుకు వచ్చి నాకు అనుకూలంగా చెప్పు, లేకుంటే నీ టీ షాప్ తగలబెడతా.
వద్దు స్వామి, వద్దు స్వామి.
ఏ నా కొడుకు నీకు అడ్డమొచ్చిన చూస్తా.
అయ్యా అయ్యా వద్దయ్యా వద్దయ్యా, ఈ సావు కూడా మేము తినలేమయ్యా, మేము తినలేమయ్యా.
రేయ్ తీసుకోరా లెక్క, నీ కర్మ. ఇదిగో నువ్వు వాడు అయ్యరుగాడు కోర్టుకి ఈసారి రాకపోతురో అప్పుడు తెలుస్తుందిరా.
అయ్యా అయ్యా నాగరాజా.
Go slow, hold on, hold on. ఇక్కడ తల్లి కుక్క ఉంది. కుక్క పిల్లల్ని చంపిన వాడి కోసం కసిగా ఉంది. నిన్న కుక్క పిల్లలు, ఇప్పుడు బుజ్జిబాబు ఇక్కడ చచ్చిపోయారు. Traffic control, traffic control, speed control, go slow, go slow.
చచ్చిపోయాం కదా కుర్రాడి పిల్లాడు, అన్యాయం అన్యాయం అయిపోయాయి కదా. కోర్టుకు తీర్పు చెప్పాలి.
ఏడు రోడ్ల కూడలిలో జీప్ యాక్సిడెంట్లో సురేష్ బాబు అనే అబ్బాయి చనిపోయిన కేసును ఇప్పుడు తమరు విచారణకు తీసుకోవాలి.
ప్రొసీడ్.
అబ్బాయి తండ్రి పకీరప్పను పిలవండి.
ఇది రెండోసారి ఆబ్సెంట్. ఈసారి అతడు రాకపోతే అరెస్ట్ చేసి తీసుకురండి. వచ్చే వారం ఇదే రోజు కేసు వాయిదా. Next case.
Karim, ఇక్కడ ஒரு చాయ్ కొడు, సమోసా బిస్కెట్ அவ்வளோதான். வேற ஐட்டம் ஒன்றும் இல்லை. டீ ஆனதுதான் ఉండాది.
శేషు సార్, టీ సాగు సార్.
టీ సంగతి అలా ఉంచు, బాబు కేసు సంగతి ఏం చేశావు?
కోర్టుకు పోయి ఆ నాగరాజుకు అనుకూలంగా సాక్ష్యం చెప్పలేను స్వామి. కోర్టులో నిజం మాట్లాడుతున్నా ఆ అప్పు నా టీ షాపును పగలగొడితే నా పెండ్లాం పిల్లలతో రోడ్డు మీద పడాల్సిందే కదయ్యా. నాగరాజు, నాగరాజు,
ఆ సత్యుడు వాళ్ళు వస్తున్నారు కదయ్యా, ఎట్టయ్యా?
ఏరా పకీరప్ప, దొంగ నా కొడక, నిన్న మళ్ళా కోర్టుకు రాకుండా కేసు వాయిదా ఇచ్చుకున్నావు.
అయ్యో స్వామి, దండాలు స్వామి, దండాలు స్వామి. స్వామి లేదు స్వామి,
ఇదా ఇప్పుడు నీ టీ షాప్ తగలబెడతా,
వద్దు స్వామి, స్వామి వద్దు స్వామి.
నిన్ను పొడిచి పారేస్తా. ఏయ్,
வணக்கம் சார்.
అయ్యా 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 కాపాడయ్యా అయ్యా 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 నాగరాజయ్యా,
దౌర్జన్యమేంద్రా, ఇప్పుడే పొడిపిచ్చా.
అయ్యా వద్దు స్వామి, అయ్యా నీ కాళ్ళు మొక్కుతానయ్యా. కన్ను కొడుకును పొట్టను పెట్టుకుని కడుపు కాల్చిన స్వామి, కట్టుకున్నాను చంపి నా ఐదోతనాన్ని కాల్చకు స్వామి. నువ్వు చెప్పినట్లు సాక్ష్యం చెబుతావు స్వామి, తప్పక సాక్ష్యం చెబుతావు స్వామి. నువ్వు చల్లగుండయ్యా, చల్లగుండు.
అట్ట రారే దారికి. ఎరా పకీరప్ప, గుర్తుపెట్టుకో, సమను తీసుకొని కోర్టుకొచ్చి చెప్పినట్టు చేయరా.
చేస్తాం స్వామి.
ఈడు తలపుండు పగల, వీడెప్పుడు తెస్తాడయ్యా? మా ఉసురు తగలకపోతులే, ఈడు నేల కూలక తప్పడయ్యా.
చచ్చిపోయిందయ్యా నా కుక్క, చచ్చిపోయిందయ్యా. తన కన్న పిల్లల్ని సైకిల్ మోటార్తో చంపిన నాగరాజు మీద పగ తీర్చుకుందయ్యా. చచ్చిపోతూ నాగరాజు కాళ్ళు విరిచేసిందయ్యా. My great dog Amar high, my great dog Amar high, my great dog.
ఏందయ్యా జనం అట్ట ఏడు రెడ్ల దిక్కు పరిగెడతా ఉండారు?
ఏడోళ్ల కాడ కుక్క ఎంతబడి కరిస్తే నాగరాజులే సైకిల్ మోటార్ నుంచి పన్నాడంట, కాలు ఇరిగిందంటయ్యా.
చచ్చుడు.
నర్సమ్మ, నీ శాపం తగిలిందమ్మా.
సూత్రం పాడి సార్, పాడి పాడి పాడి.
వాంగ సార్, వాంగ సార్, రండి రండి అయ్యా, రండి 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 రండి, అంతా రండి. కడుపు కాలిన కుక్క కడదాకా సచ్చేంతదాకా పోరాడిందయ్యా. నా కుక్కకు నోరు లేదయ్యా, నా కుక్కకు నోరే ఉంటే అది ఏం చెప్పురో, ఉంటే అది ఏం చెప్పురో, ఉంటే అది ఏం చెప్పురో.
పకీరప్ప, ఆ పిచ్చివాడి మాటలు విన్నావా? నోరులేని కుక్క తనకంటే బలమైన వాడితో తనకు జరిగిన అన్యాయానికి ఎలా ప్రతిఘటించిందో చూడు. నోరున్న మనుషులు ఎందరూ తమకు జరిగిన అన్యాయాలకు స్పందిస్తున్నారు. ఒక్కడి వల్ల అన్యాయానికి ఆనకట్ట ఏర్పడుతుందని కాదు, గోరంత దీపం కొండలకు వెలుగవుతుంది. ఈ కుక్కకున్న ఆరాటం పోరాటం మనిషికే ఉంటే.
పకీరప్ప పకీరప్ప పకీరప్ప
వచ్చిన సార్.
పకీరప్ప హాజరు హై.
అతన్ని బోన్లో ప్రవేశపెట్టండి.
దేవుని మీద ప్రమాణం చేసి
దేవుని మీద ప్రమాణం చేసి
అంతా నిజమే చెబుతాను, అబద్ధం చెప్పను.
నిజమే చెబుతానయ్యా, నిజమే చెబుతాను. కసరకాయ లాంటి నా కొడుకు మీద ఆ నాగరాజు జీపెక్కించి చంపినారయ్యా.
ఇంతవరకు పకీరప్ప హాజరు హై నాటిక విన్నారు. ఇందులో పాల్గొన్నవారు శ్రీయుతులు A Malleswararao, V V Subbanna, Araveti Srinivasulu, M Gopi, K Sivaprasad, G Subbarayudu, B Venkateswarlu, Bhaskar, Suryadeepti, Shrimati B Pankajam Balasundaram. నాటిక రచన నిర్వహణ శ్రీ ఆరవేటి శ్రీనివాసులు. ఈ నాటిక ఆకాశవాణి కడప కేంద్ర సమర్పణ.